ఒకసారి కాస్మెటిక్ ఛార్జెస్ గురించి మొత్తం నివేదిక తెప్పించుకుంటే పదహారు సంవత్సరాల క్రితం దాదాపుగా రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో కాస్మెటిక్ ఛార్జెస్ పెంచితే పదహారు సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి కూడా పెంచలేదు పదహారు సంవత్సరాలలో అసలు కాస్మెటిక్ ఛార్జెస్ ఎన్ని అసలు ఎన్ని అంతలు పెరిగినాయో అసలు ఊహించలేనంత ధరలు పెరిగినాయి మరి రెండు వేల ఎనిమిదిలో నిర్ణయించిన నిర్ధారించిన కాస్మెటిక్ ఛార్జెస్ ఏ మూలకు విద్యార్థిని విద్యార్థులకు సరిపోవడం లేదు పోనీ అవైనా ప్రతి నెల విద్యార్థిని విద్యార్థులకు చేరుతున్నాయంటే లేదా ఆరు నెలలకు సంవత్సరానికి ఒకసారి ఇస్తే అవి ఎలాంటి లేకపోవడం ద్వారా ఈ పిల్లలు తల్లిదండ్రులను అడగడానికి మొహమాట పడి ఇబ్బంది పడి ఒకవేళ తల్లిదండ్రులను అడిగినా ఒకసారి ఇవ్వడానికి ఉండి లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అందుకే ఈరోజు కాస్మెటిక్ ఛార్జెస్ పదహారు సంవత్సరాల తర్వాత పెంచుతున్నాం కాబట్టి మోర్ దాన్ టూ హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు మనం పెంచుకోవడం జరిగింది స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు డైట్ ఛార్జెస్ ఎట్ ఏ టైం నలభై శాతం పెంచడం కానీ కాస్మెటిక్ ఛార్జెస్ రెండు వందల శాతానికి పైగా పెంచడం అనేది జరగలేదు మొదటిసారి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఈనాడే ఇంత గొప్పగా ఛార్జెస్ పెంచడం జరిగింది ఇంతటితో మా బాధ్యత తీరలేదు నెరవేరలేదు ఇది మొదటి పునాది రాయి మాత్రమే ఈరోజు నేను శాఖకు సంబంధించిన అధికారులతో పాటు బోధనా సిబ్బందికి బోధనేతర సిబ్బందికి కొన్ని అంశాలు నేను ప్రస్తావించదలుచుకున్నా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా ఇరవై ఆరు వేల ప్రభుత్వ పాఠశాలలు రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి ట్వంటీ సిక్స్ థౌజండ్ ప్లస్ ఇరవై ఆరు వేల పాఠశాలలల్లో విద్యార్థులు చదువుకుంటున్నది ఇరవై మూడు లక్షల మంది అదే ప్రైవేట్లో పదకొండు వేల పాఠశాలలు ఉంటే పదకొండు వేల ప్రైవేట్ పాఠశాలలలో ఈరోజు ముప్పై మూడు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకుంటున్నారు నేను సూటిగా మా ప్రభుత్వ టీచర్లను నేను అడుగుతున్నా ప్రైవేట్ స్కూల్స్లో చదువులు చెప్తున్న వాళ్ళు మీకంటే ఎక్కువ విద్యా ప్రమాణాలు ఉన్నవాళ్ళ మీకంటే వాళ్ళకి ఏమైనా జీత భత్యాలు ఎక్కువ ఉన్నాయా మీ స్కూల్స్లో ఉన్న మౌలిక వసతుల కంటే ప్రైవేట్ స్కూళ్ళలో ఎక్కువ ఏమైనా ఉన్నాయా మరి ఎందుకు ఇరవై ఆరు వేల ప్రభుత్వ పాఠశాలలలో ఇరవై మూడు లక్షల మంది విద్యార్థులు చదువుకుంటే పదకొండు వేల ప్రైవేట్ పాఠశాలల్లో ముప్పై మూడు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకుంటున్నారు గ్రామాలలో పేదవాళ్ళు కూలికి పోయైనా సరే కూడబెట్టి పిల్లల్ని ప్రైవేట్ పాఠశాలలకు పంపించాలి ఇంగ్లీష్ మీడియంలో చదివించాలని వాళ్ళు నానా తాపత్రయపడుతున్నారు నిజంగా మనందరి బాధ్యత ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్యను అందించడం ద్వారా ఈ పిల్లల్ని డాక్టర్లుగా లాయర్లుగా ఇంజనీర్లుగా వివిధ సబ్జెక్ట్స్లో వీళ్ళని నిపుణులుగా తయారు చేసి ఈ దేశ సంపదగా వీళ్ళని మారుస్తే ఈ రాష్ట్ర భవిష్యత్తు కాదు ఈ దేశ భవిష్యత్తు ప్రపంచానికి విజ్ఞానాన్ని అందించగలిగిన శక్తి మన విద్యార్థిని విద్యార్థులకు ఉంది ఈరోజు అమెరికాలో ఉండే సిలికాన్ వ్యాలీకి వెళ్తే మన తెలుగు వాళ్ళు అరవై శాతం ఉంటారు ఈ మల్టీ టాలెంటెడ్ స్టూడెంట్స్ని మీరు ఎందుకు గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూల్స్లో ఎందుకు గవర్నమెంట్ స్కూల్స్లో నుంచి మనం ప్రొడ్యూస్ చేయలేకపోతున్నాము ఎందుకు వెనకబడుతున్నాము మనం ఎందుకు ఆత్మ పరిశీలన చేసుకోకూడదు మనమెందుకు ఇది మన బాధ్యత అని మనం ఆలోచన చేయకూడదు అది ప్రభుత్వంలో ఉన్న మా నుంచి మొదలు పెడితే వివిధ శాఖలలో వివిధ హోదాలలో పనిచేస్తున్న అధికారుల వరకు అదేవిధంగా బోధన సిబ్బంది వరకు ఇది మన బాధ్యత కాదా ఈరోజు మనం ఆ పిల్లలను మనం వాళ్ళకు సరైన విధంగా వసతులు కల్పించకపోతే మనం సమాజానికి చేస్తున్న ద్రోహం కాదా ఈరోజు వెల్ఫేర్ డెవలప్మెంట్ రెండు కళ్ళ లాంటివి కానీ వెల్ఫేర్లో పెట్టేది ప్రతి పైసా ఖర్చు కాదు ముఖ్యంగా విద్యాశాఖ మీద విద్యార్థిని విద్యార్థుల మీద మనం పెడుతున్న పెట్టుబడి ఖర్చు కాదు అది భవిష్యత్తు కోసం పెట్టుబడి భవిష్యత్తు పునర్నిర్మాణంలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి సాధించాలి అని అంటే అది పెట్టుబడిగా చూడాలి ఈరోజు మన వెల్ఫేర్ హాస్టల్స్లో వాళ్ళ కోసం విద్యార్థిని విద్యార్థులకు ఇస్తున్న డైట్ ఛార్జెసో లేకపోతే కాస్మెటిక్ ఛార్జెసో లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద అవి స్టేడియంలు కావచ్చు వాళ్ళకున్న వసతులు కావచ్చు చాలాసార్లు టీవీలలో పేపర్లలో చూస్తుంటాం వందలాది మంది విద్యార్థులు ఉంటారు నాలుగే టాయిలెట్స్ ఉన్నాయని పెద్ద క్యూజ్ చూపిస్తుంటారు లేకపోతే తాగడానికి నీళ్లు లేవు నీళ్ళు ఎక్కడికే వెళ్ళి మధ్యాహ్నం లంచ్ టైంలో వాళ్ళు నానా ఇబ్బంది పడుతున్నారు లేకపోతే పిల్లలు పడుకోవడానికి చలికాలం వస్తే కనీసం వసతులు కూడా లేవు కనీసం కప్పుకోవడానికి దుప్పట్లు కూడా లేవు పాఠశాల ప్రారంభోత్సవ రోజుల్లోనే వాళ్ళకు స్కూల్ డ్రెస్సెస్ కానీ లేకపోతే టెక్స్ట్ బుక్కులు కానీ ఇతర ఇవ్వడం లేదు అని మనం ఇప్పటికీ టీవీలల్లో పేపర్లలో చూస్తున్నాం ప్రతిసారి అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లో ఈ సమస్యలను చూస్తున్నాం మరి నలభై యాభై అరవై డెబ్భై ఏండ్ల నుంచి మనం నేర్చుకున్నది ఏంది మనకు తెలుసు నెక్స్ట్ ఇయర్ జూన్లో అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుద్ది అని మరి జూన్లో స్కూల్స్ కాలేజీలు స్టార్ట్ అవుతున్నాయంటే మన ఒక సంవత్సరం ముందు నుంచే నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్కి ప్రణాళిక చేసుకొని ఏ విధంగా వాళ్ళకు స్కూల్ డ్రెస్ల నుంచి మొదలు పెడితే వాళ్ళకు పాఠ్య పుస్తకాల వరకు విత్ ఇన్ ద టైం అందించాలి అన్న ఆలోచన మనం ఎందుకు ప్రణాళిక చేసుకోలేకపోతున్నాము మనం ఐఏఎస్లని ఇంత ఉన్నతాధికారులను ఇంత వ్యవస్థను పెట్టుకొని ఈ వ్యవస్థ ఈ సమస్యను పరిష్కరించడానికి ఎందుకు మనం ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తలేము ఇది ప్రభుత్వ పరంగా మనం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది పిల్లలు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయినాక పుస్తకాలు రాకపోతే ఆరు నెలల తర్వాత మనం ఇస్తే ఏం ప్రయోజనం ఆ స్కూల్ పిల్లలకి ఇవ్వాల్సిన స్కూల్ డ్రెస్సులు విత్ ఇన్ ద టైం ఇవ్వకపోతే వాటి ప్రయోజనం ఏంది ఇట్లాంటి సమస్యల్ని ప్రతి సంవత్సరం వచ్చే సమస్యను శాశ్వతంగా వీటికి ఒక పరిష్కారం చూపించాల్సిన బాధ్యత పాలకుల మీద ప్రభుత్వం మీద ఉన్నత అధికారుల మీద ఉన్నది ఈ బాధ్యత నుంచి మనం తప్పించుకోలేము ఈ బాధ్యత నుంచి మనం పారిపోలేము ఈ బాధ్యతను సామాజిక బాధ్యతగా మనం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది అదేవిధంగా నిన్న మన మనం చాలా హాస్టల్స్ వీటిలో ఫుడ్ పాయిజన్ అయినట్టు పిల్లల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి ఈ మధ్యకాలంలోనే ఒక అమ్మాయి చనిపోవడం అనేది ఆ తల్లిదండ్రులకు ఎంత బాధ ఉంటుంది ఆర్థిక పరిస్థితి బాలేకపోవడం వల్ల తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని హాస్టల్స్లో పెడుతున్నారు కానీ వాళ్ళ పిల్లల మీద ప్రేమ లేక కాదు కదా వందలాది కోట్ల రూపాయలు సంపాదించిన తల్లిదండ్రులకు వాళ్ళ పిల్లల మీద ఎంత ప్రేమ ఉంటుందో రోజు కూలీ చేసుకున్న పేదవాడికి కూడా తన కన్న బిడ్డల మీద అంతకంటే ఎక్కువ ప్రేమ ఉంటుంది తప్ప తక్కువేమి ఉండదు శ్రీమంతులకు వాళ్ళ పిల్లల పట్ల ఎక్కువ ప్రేమ ఉంటుంది పేదలకు ప్రేమ తక్కువ ఉంటుంది అన్న భావన సరైనది కాదు మరి వాళ్ళ పిల్లలు మనల్ని నమ్మి ఈ ప్రభుత్వాన్ని నమ్మి ఈ సిబ్బందిని నమ్మి ఈ రెసిడెన్షియల్ స్కూల్స్లో వాళ్ళ పిల్లలను చేర్పిస్తే వాళ్ళ సంక్షేమము వాళ్ళ యోగక్షేమాలు మనం సరైన విధంగా చూడకుండా నిర్లక్ష్యం చేస్తే ఆ పిల్లలు చనిపోతే ఆ బాధ్యత ఎవరు తీసుకోవాలి ఇది మన గౌరవం